Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడిదూడలు అమ్మకానికి వచ్చాయి. సో మరి వీటి యొక్క అడ్రస్ వచ్చేసి సీతారాంపురం గ్రామం, బేతంచెర్ల మండలం, కర్నూలు జిల్లాకు చెందినవి. రైతు సుంకన్న గారు రెండు కోడలు మనకు అమ్మకానికి పెట్టాడు ఫ్రెండ్స్. మన ఛానల్ ద్వారా అమ్మేయమని చెప్పాడు. సో రెండు కోడలు యాభై తొమ్మిది సైజు ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇంకా పాలపల్లతోనే ఉన్నాయి. టైర్ బేటాలు వేశారు, మంచిగా వ్యవసాయం కూడా నేర్పారు. బండి, గుంటక అన్ని వ్యవసాయ పనులు నేర్పారు. టైర్ బేటాలు కూడా వేశారు. సో అన్ని పనులు చక్కగా నేర్చుకున్నాయి ఫ్రెండ్స్. మరి మంచిగా మేపుకుంటే పందాలు కూడా రావచ్చు. అలాగే వ్యవసాయం కూడా బాగా చేస్తాయి. అన్నిటికి పనికొచ్చే మంచి పాలపల్ల కోడిదూడలు అమ్మకానికి వచ్చాయి. సో కావలసిన వారు రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. వీటి యొక్క రేట్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు చెప్పారు. ఇంకా అది ఫైనల్ రేట్ ఏం కాదు, ఇంకా మీరు మాట్లాడుకుంటే తగ్గొచ్చు రేటు. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.